ధూపం ఎక్కువ వేసేసాను కదా, ఎక్కువైపోయింది, దూరం పెట్టాలి. అందరికీ నమస్కారం అండి. అందరికీ వారాహి గుప్త నవరాత్రి శుభాకాంక్షలు. ఇప్పుడే జస్ట్ ఇన్స్టాగ్రామ్లో లైవ్ పెట్టాను. సో మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి కూడా చూపిద్దాము అని, ఎందుకంటే లక్ష మంది ఉన్నారు కదా. పొద్దునే చేయాలండి, బట్ టైం లేక చేయలేకపోయాను పొద్దున. ఇది ఇంట్లో అమ్మవారు. ఈరోజు అమ్మవారిని చూపించేస్తాను, మా అమ్మ లైవ్ చూపించేస్తాను. ఇదిగో అమ్మవారు. అందరికీ వారాహి నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు మొదటి రోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూలై ఆరు నుంచి పదిహేనవ తేదీ వరకు మనకి గుప్త నవరాత్రులు అయితే ఉన్నాయండి. ప్రత్యేకంగా మనం వారాహి అమ్మనైతే మనం ఆరాధిస్తాము. అమ్మగారి పూజా వీడియోస్ అలానే పూజా డౌట్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి, చూడండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఇంకా అమ్మని రాత్రి దేవత అంటారు కదా, సో అందుకని ఎక్కువ నైట్ టైమే పూజ చేస్తారు. ఇదిగో అమ్మ ఫైనల్లీ ఇలా ఉంది. పూజ సౌండ్ తగ్గించు తగ్గించు. మా పిల్లల్ని పెట్టుకొని లైవ్ చేయాలంటే చాలా కష్టం అండి. బట్ ఇంకా ఈరోజు మార్నింగ్ నుంచి ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. సో అమ్మ అలంకరణ చూపిద్దాము అందరికీ అని చెప్పనైతే చేస్తున్నాను. అమ్మని అందరూ చూడండి, అమ్మ బ్లెస్సింగ్స్ తీసుకోండి. బాగున్నారు కదా బుజ్జి అమ్మ, varahi amma. నేను ఫస్ట్ టైం అండి ఇలాగా ఫేస్ పెట్టుకొని varahi amma నవరాత్రులు చేయడము. లాస్ట్ ఇయర్ అయితే నేను ఫోటో పెట్టుకునే చేశాను. మేబీ అమ్మ నాకు ఇప్పుడు ఇంత బాగా చేసే అదృష్టం అయితే ఇచ్చింది. ఇది అమ్మ శారీ. ఈ శారీ వచ్చేసి మా సిస్టర్ అయితే తాంబూలంగా ఇచ్చారండి, అమ్మవారికి తాంబూలంగా ఇచ్చారు. మా సిస్టర్ పేరు కామాక్షి, ఫ్రమ్ నెల్లూరు. సో మా sister thank you so much. మా బాబు చూడండి ఇప్పుడే స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకుంటా ఉన్నాడు. ఓకే, ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. ఈ అమ్మవారికి అయితే మనకి పూజ అయింది, అభిషేకాలు అన్నీ అయ్యాయి అన్నమాట. ఈ ప్లేస్లోనే మనం ఫోటో పెట్టేయాలండి. ఈ నైన్ డేస్ మీరు ఎన్ని రోజులు చేస్తారో, ఎక్కడ పెడుతున్నారో అక్కడే మీరు ఫోటో అవన్నీ పెట్టుకోవాలి. వచ్చేసి మా దుర్గమ్మ, మా లక్ష్మీదేవి. ఇది ఓవరాల్గా అయితే ఇది అమ్మ. ఇది మా రూమ్, మా దేవుడి రూమ్ అనమాట. చూడండి, అమ్మ నచ్చితే లైక్ చేయండి. అందరూ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. ఓకే, బాగున్నారా అమ్మవారు? క్యూట్గా ఉన్నారు. చాలామంది అడుగుతున్నారండి, మీరు ప్లాస్టిక్ పూలు పెడుతున్నారు కదా అని. యాక్చువల్గా అయితే నేను పూజ చేసుకునే అమ్మవారు వచ్చేసి ఇక్కడ ఉంటారండి. గర్భగుడి అంటే ఇట్లా మనం ఆ విగ్రహం మాత్రమే నేను పూజలు చేస్తాను. ఈ అమ్మకు కూడా పూజలు చేస్తాను, అలా అని కాదు. నేను అమ్మకి ఒక మాల వేశాను. కానీ ఏంటంటే ఇప్పుడు అన్ని పూలు కొనాలి అంటే కొద్ది కష్టం కదా అండి. ఒక మాల కొనాలంటే చాలా ఎక్కువైపోయింది. అప్పుడే అమ్మ వరం ఇచ్చేస్తా అన్నారు మీతో మాట్లాడుతుంటే. ఇది మా చెట్టు పువ్వు, మా అపార్ట్మెంట్లో చెట్టు పువ్వు. ఓకే అండి, అమ్మని చూడండి, అమ్మ బ్లెస్సింగ్స్ తీసుకోండి. ఓకే, మళ్ళీ రేపు ట్రై చేస్తాను లైవ్ చేయడానికి, లేదు అంటే డైరెక్ట్ వీడియో పెట్టేస్తాను. ఈ నైన్ డేస్ ఎవరైనా పూజ చేస్తున్న వాళ్ళైతే అమ్మకి డైలీ పానకం కానీ, దానిమ్మ గింజలు, లేదంటే ఆలువరి గడ్డలు అవి ఉంటాయి కదా, బీట్రూట్, క్యారెట్, అవి కూడా మనం నైవేద్యంగా పెట్టచ్చు. ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగండి, పర్లేదు. ఎందుకంటే చాలామంది నన్ను డౌట్స్ అడుగుతున్నారు. మేబీ అందరూ ఆన్లైన్లో లేనట్టున్నారు. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. మ్యాక్సిమం నేను చెప్తాను అందరికీ డౌట్స్. ఓకే అండి, అయితే మరి ఉంటాను. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.